Nalgonda జిల్లా వివిధ మండలాల్లో ట్రాన్స్ఫార్మర్లోని కాపర్ వైర్ దొంగతనానికి పాల్పడుతున్న నిందితులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ విషయమై nalgonda జిల్లా police కార్యాలయంలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, హైదరాబాద్కు చెందిన మెగావత్ రంగానాయక్, జటావత్ ఇమాం నాయక్, జటావత్ మౌలానా నాయక్, షేక్ జటావత్ వలీ నాయక్, కేతావత్ సునీల్ అనే వ్యక్తులు గత కొన్ని రోజులుగా nalgonda జిల్లాలోని వాడపల్లి, అడవిదేవులపల్లి, మిర్యాలగూడ, వేములపల్లి, త్రిపురారం, నిడమనూర్, తిప్పర్తి, nalgonda, నకిరేకల్, చిట్యాల police స్టేషన్ల పరిధిలోని వ్యవసాయ పొలాల వద్ద రైతులు వ్యవసాయ మోటార్లకు కరెంటు సప్లై నిమిత్తం ఏర్పాటు చేసుకున్న ట్రాన్స్ఫార్మర్లను లక్ష్యంగా చేసుకుని వాటిని ధ్వంసం చేసి కాపర్ కాయిల్స్ను మరియు ఆయిల్ను దొంగిలించి హైదరాబాద్లోని పాత ఇనుము షాపులలో అమ్ముకుంటూ నేరాలకు పాల్పడుతున్న ముఠాను nalgonda ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు మిర్యాలగూడ డీఎస్పీ కె రాజశేఖర్ రాజు పర్యవేక్షణలో Miryalaguda rural C I K Veerababu, Vadapalli S I, task force సిబ్బంది సమన్వయంతో పట్టుకున్నారు. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు నేరస్తులు గత రెండు సంవత్సరాలుగా హైదరాబాద్లోని సింగరేణి కాలనీ నందు నివాసం ఉంటూ తమ సొంత కారులో హైదరాబాద్ నుండి వచ్చి రోడ్ పక్కన వ్యవసాయ పొలాలలో ఉండే ట్రాన్స్ఫార్మర్లను లక్ష్యంగా చేసుకుని దొంగలించుకుని హైదరాబాద్లోని తమకు తెలిసిన మూడావత్ సుజాత మరియు నరేష్ అనే పాత ఇనుము వ్యాపారస్తులకు తక్కువ ధరకు అమ్ముతూ అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారు. ప్రస్తుతం వారు ఇద్దరూ పరారీలో ఉన్నారని తెలిపారు. వీరి వద్ద నుండి తొమ్మిది లక్షల రూపాయల నగదు, ఒక స్విఫ్ట్ డిజైర్ కార్, నాలుగు సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
Police along with the task force officers అందరూ కూడా we have apprehended today five transformer theft offenders. వీళ్ళు ఐదుగురు ఆ, ఇప్పుడు సింగరేణి కాలనీ చంపాపేటలో ఉంటున్నారు. వీళ్ళ పేర్లు మెగావత్ రంగా నాయక్, జటావత్ ఇమాం నాయక్, జటావత్ మౌలానా నాయక్, షేక్ జటావత్ వలీ నాయక్, కితావత్ సునీల్. వీళ్ళ ఐదుగురు ఆ, బేసిక్గా పిడుగురాల, ఆ, ఆంధ్ర, పల్నాడు డిస్ట్రిక్ట్, ఆంధ్ర నుంచి ఉన్నారు వీళ్ళు. వీళ్ళు గత కొద్ది సంవత్సరాల నుంచి nalgondaలో తిరుగుతూ రెక్కీ చేసుకుంటూ ఇప్పుడు హైదరాబాద్లో చంపాపేటలో ఉంటారు. వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే, ఒక వన్ టూ డేస్ ముందు అగ్రికల్చర్ ఫార్మ్స్, ఎక్కడైనా అగ్రికల్చర్ ఫార్మ్స్ లేకపోతే అవుట్స్కర్ట్స్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్, ఆ ట్రాన్స్ఫార్మర్స్ని వీళ్ళు వన్ టూ డేస్ ముందు రెక్కీ చేసుకుంటారు. రాత్రిపూట టెన్ థర్టీ లెవెన్ ఆ ప్రాంతంలో ఒక కార్లో వచ్చిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళే కరెంట్ని స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్ తీసుకొని స్పానర్తో ఉన్న స్పానర్తో పగలగొట్టిన తర్వాత దాంట్లో ఉన్న కాపర్ వైర్ రఫ్లీ ఒక twenty five to thirty K Gs ఉంటుంది ఈచ్ ట్రాన్స్ఫార్మర్లో. ఆ థర్టీ కేజీస్ కాపర్ వైర్ తీసుకొని వీళ్ళు పారిపోవడం జరుగుతుంది. మన ఓన్లీ మన nalgonda జిల్లాలో ఇప్పటి వరకు మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసింది రఫ్లీ థర్టీ ఫోర్ అంటే ముప్పై తొమ్మిది ముప్పై నాలుగు కేసులలో వీళ్ళు అక్యూజ్డ్గా ఉన్నారు మన దగ్గర. వీళ్ళ వీళ్ళ గురించి గత కొద్ది రోజుల నుంచి కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి మనం వెతకడం ఆ, జరుగుతున్నది. అదే క్రమంలో వాడపల్లి police స్టేషన్ లిమిట్స్లో పెట్రోలింగ్ టైంలో స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద మన ఎస్ఐ గారు ఆ,